హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీకు రోజు ఒక 1 మినిట్ బ్లాగ్ చేసి మీకు పెడతాను. అది స్టార్టింగ్ ఈరోజు నేను మీకు చేసి చూపిస్తున్నాను. పాప కబోర్డు నీట్గా చేస్తున్నాను అనమాట. ఇవాళ మా పాప రూమ్ ఇది. దీన్ని నీట్గా చేసి శుభ్రంగా మీకు చేసి మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇందులోని ఇన్నర్ వేర్స్ అవి పెట్టుకోవడానికి నీట్గా ఉండడానికి ఇందులో పెట్టాను. ఇందులోని డైలీ వేరు అంటే నైట్ డ్రెస్సులు అవి ఉంటాయి కదా, అవి పెట్టాను. అలాగే ఇవి కాలేజ్ డ్రెస్సులు అనమాట. అంటే చెప్పాను కదా ఎవ్రీ సాటర్డే సివిల్ డ్రెస్ అని, ఇవి సివిల్ డ్రెస్సెస్. అలాగే ఎక్కడికైనా పైకి పెళ్ళిళ్ళకి వాటికి ఏమైనా క్యాంపులకి వెళ్ళేటప్పుడు వాటికి అని చెప్పేసి ఇవి శారీ కవర్స్లో పెట్టాను. ఈ బోర్డ్స్ వరకే నీట్గా సర్ది చూపించాను. ఒక్కసారి ఇలాంటివి కొనుక్కుంటే అంటే క్లాత్స్ పెట్టడానికి, డ్రెస్సులు అవి పెట్టడానికి బాగుంటుంది. కబోర్డ్స్ కూడా నీట్గా ఉంటాయి. ఒక్కసారి కొనుక్కుంటే మనకి కొన్ని సంవత్సరాలు వస్తాయి. ఇదేమి వేస్ట్ అయితే ఏమీ కాదు. కాబట్టి నేను ఇలా నీట్గా సర్దుకున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.